అధికారంలోకి రాగానే మాదిగలకు ఎన్డీఏ న్యాయం చేస్తుందని విజయవాడ పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. మాదిగల సంక్షేమానికి ప్రధాని మోదీ, టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారని చెప్పారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వం హయాంలో మాదిగలకు అన్ని రంగాల్లోనూ అధిక ప్రాధాన్యం ఇచ్చారని, వారి సంక్షేమానికి కృషి చేశారని సుజనా చౌదరి అన్నారు. చిట్టినగర్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో ఎంఆర్పీఎస్ నాయకులు పల్లిపోగు ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన మాదిగల ఆత్మీయ సమావేశానికి సుజనా చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మాదిగలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఉపకులాలకు రిజర్వేషన్ ఫలితాలు అందేలా చేయడం కోసం ఎస్సీ వర్గీకరణ జరపాలని ఎంఆర్పీఎస్ గత మూడు దశాబ్దాలుగా పోరాటాలు చేస్తుందని, ఈ పోరాటాలకు ఎన్డీఏ కూటమి అండగా ఉందని సుజనా చౌదరి తెలిపారు. మాదిగలకు రిజర్వేషన్ ఫలాలు అందడం లేదని అంగీకరిస్తూ ఈ అన్యాయానికి త్వరగా ముగింపు పలకడానికి కట్టుబడి ఉన్నామని చెప్పారు. అందుకోసం కమిటీని ఏర్పాటు చేస్తామని గుర్తు చేశారు. మాదిగలకు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో పెద్ద న్యాయ పోరాటమే జరుగుతుందని వివరించారు. పశ్చిమ నియోజకవర్గ మాదిగలు ఐక్యంగా ఉండి కూటమిని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి మాట్లాడుతూ వర్గీకరణ జరగాలన్నా అందరికీ సమాన అవకాశాలతో పాటు ఏపీ అభివృద్ధి చెందాలన్నా ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మానికొండ శ్రీధర్ మాట్లాడుతూ మాదిగలకు ఎస్సీ వర్గీకరణ రాజకీయంగా సమాన అవకాశాలు కల్పించి పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి, మాదిగల సంక్షేమానికి సుజనా చౌదరి అండగా నిలవాలన్నారు. పల్లిపోగు ప్రసాద్ మాట్లాడుతూ మాదిగల సమస్యలను విస్మరించిన వైసీపీని ఏపీ నుంచి తరిమి కొడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, పైలా సోమినాయుడు, భారతి శంకర్, అమిశెట్టి వాసు, ఎంఎస్ బేగ్, కన్నా రజని, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గ మాదిగ సోదరి సోదరీమణులందరూ కూడా ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని నన్ను ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ చిన్న చిన్న సమస్యలు చెప్పారు, చిరు కోరికలే. కానీ గత పది రోజుల నుంచి పశ్చిమ నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే వాళ్ళ పరిస్థితులు మాత్రం చాలా దుర్భరంగా ఉన్నాయని చెప్పి నాకు కనపడింది. కాబట్టి మౌలిక సదుపాయాలు, వాళ్ళకి విద్య, వైద్యం అన్నీ కూడా ఏర్పరచాల్సిన అవసరం ఉంది. సో నా అభిప్రాయం వాళ్ళకి చెప్పాను. ఇప్పటి వరకు ప్రజాప్రతినిధులను ఎవరైతే వాళ్ళు ఎన్నుకొని పంపించారో వాళ్ళు చేయవలసిన పని అయితే డెఫినెట్గా చేయలేదు. ఈసారి దయచేసి నన్ను కమలం గుర్తు మీద, చిన్ని గారిని సైకిల్ గుర్తు మీద ఎంపీగాను ఎమ్మెల్యేగా ఓటు వేసి గెలిపించి పంపండి. సాయశక్తుల ప్రయత్న లోపం లేకుండా మీ మీ జీవన జీవన ప్రమాణాలు పెంచే విధంగా మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి వాగ్దానం చేసాం. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పాను.
మోడీ గారు కూడా రిజర్వేషన్.
వర్గీ వర్గీకరణ రిజర్వేషన్ల గురించి అది కూడా గుర్తు చేశాను. పాతిక ముప్పై సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు గమనించి ఆయన ఒక రెండు సంవత్సరాలు చేశారు, కానీ కోర్టులో ఆపేసి ఆ తర్వాత ఇప్పుడు అదృష్టం బాగుండి నరేంద్ర మోడీ గారి నోటీసులోకి ఇది వెళ్ళింది. దీన్ని అది చేస్తా ఉన్నారు. మాల సోదరులకు కూడా ఎటువంటి రకమైన బాధ ఉండకూడదు దీంట్లో. ఎందుకంటే ఆ రోజుల్లో ఎస్సీస్ అని పెట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పది సంవత్సరాల్లో వీళ్ళందరూ కూడా స్థితిగతులు పెరగాలి అని. కానీ మన దురదృష్టవశాత్తు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలైనా ఇంకా సమాన హోదాలోకి రాలా. కాబట్టి మాలలకి కూడా అన్యాయం జరగకుండా, ఎవరికి అన్యాయం జరగకుండా ఈ వర్గీకరణ చేపించి అందరికీ తదుపరి న్యాయం చేసే విధంగా నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చారు. దాని ప్రకారం మనం కలిసి పనిచేద్దాం.
Right.
Right.
అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం అభివృద్ధిలో పరుగులెత్తాలన్నా అది ఉమ్మడి ప్రభుత్వంతోనే సాధ్యమని వాళ్ళందరూ కూడా ఒక ఒప్పందంతో ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు మరి ఈ వెస్ట్ బీజేపీకి రావడం, అంతేకాకుండా ఈ రోజు మాదిగ సమ్మేళనం ఈ రోజు ఆర్గనైజర్స్ చాలా బాగా చేశారు. వాళ్ళ యొక్క ఏమైతే కోరికలు ఉన్నాయో అవి మినిమం డిమాండ్స్ అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనానాలో ఇప్పుడున్న సైకో ప్రభుత్వం అనాలో నాకు తెలియదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎలక్షన్ లో నోటిఫికేషన్ ఉంది, we are running short of time and May thirteenth కల్లా పోలింగ్ కూడా అవుతుంది. అయితే ఈ తక్కువ సమయంలో మాదిగలకి ఏమేమి డిమాండ్స్ ఉన్నాయో గుర్తించడానికి ఈ రోజు ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వంలో ఆరు ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో, ఈ సైకో ప్రభుత్వంలో మరి మనం చూసుకుంటే మాదిగల అంటే ఎస్సీ అని చెప్పొచ్చు. ఎందుకంటే S C, S T, B C, minorities sub plan నిధులు ఉన్నాయి. ఎందుకంటే రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా అందరూ కూడా ఈ యొక్క అణగారిన కులాలు వెనుకబడి ఉన్నాయి కనుక వీళ్ళకి సప్లాన్ నిధుల ద్వారా వాళ్ళ యొక్క ఊరిలో రోడ్లు బాగుండాలి, కమ్యూనిటీ హాల్స్ ఉండాలి, శ్మశాన వాటికలు ఉండాలి. ఎందుకంటే నాకు చాలా ఊర్లు వెళ్ళినప్పుడు ఒక డెడ్ బాడీ ఏదైతే ఉందో అది తవ్వేసి అదే గుంటలో ఇంకొకటి పూడ్చినంత దాఖలు కూడా ఉన్నాయి. కనుక అలా కాకుండా చాలా మంది పుస్తలు తీసేయటం, తర్వాత గాజులు తీసేయటం ఇలాంటివన్నీ కూడా విడోస్కి చేస్తారు. వాళ్ళకి కావాల్సిన కనీసమైన ఫెసిలిటీ లేదు. ఇలాగ తక్కువ ప్లేస్ లో కనీసం మనం ఒక ప్రేమించే వ్యక్తి చనిపోయినప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ వెళ్ళిపోయే వాళ్ళని మనం వాళ్ళని స్మరించుకుంటాం. కానీ ఆ బాడీ లేకుండా ఇంకో బాడీ వచ్చి మరి అలాంటి ఆ ఇరుకైన ప్లేస్, శ్మశానం లేని ప్లేస్ వాళ్ళకి శ్మశాన వాటికలు ఉండాలి. తర్వాత వాళ్ళ కమ్యూనిటీ హాల్, సపోజ్ ఏదైనా పెళ్లి కానీ ఏదైనా ఒక ఫంక్షన్ చేయాలంటే వాళ్ళకి కనీసము సపోజ్ ఏదైనా బిగ్ బిగ్ ఫంక్షన్ హాల్స్కి వెళ్ళాలంటే చాలా ఖరీదు అవుతుంది. అలా కాకుండా వాళ్ళకంటూ ఒక శ్మశానం బీసీస్ కానీ, ఎస్సీస్ కానీ, మైనార్టీస్ రక్షణ లేకుండా పోయింది. ఎస్పెషల్లీ మన మహిళలకి దిశ చట్టాలు అన్నారు, అవి దశ దిశ లేకుండా పోయినాయి. మరి చాలా మంది కూతవేటు దూరంలోనే ఈ తాడేపల్లి కొంప దగ్గర నుంచి వెళ్తే ఆ మహిళ ఎవరైతే రేప్ చేయబడ్డారో చనిపోయారో ఇంతవరకు ఆ దుర్మార్గుని పట్టుకున్న దాఖలే లేదు. ఈ మీరు కనుక చూస్తే ఈ యొక్క నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ చూస్తే ఆల్మోస్ట్ ఒక లక్ష పైన అత్యాచారాలు జరిగినాయి అని ఇక్కడ మహిళల మీద దాడులు జరిగినట్టు మనం గమనించాం. అంతేకాకుండా ఈ రోజు ఎస్సీస్ కి కావాల్సిన ఏ అయితే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా డైవర్ట్ చేసి కనీసం మహిళలకి రక్షణ లేకుండా, మహిళలు కాకుండా మగవాళ్ళకు కూడా ఏ రోజు ఎవరు హత్య చేయబడతారో మీకే ఫర్ ఎగ్జాంపుల్ అనంతబాబు గారిని చూస్తుంటే మరి ఆయన డైరెక్ట్ గా దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన దాఖలు చూసారు. డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగితే ఆయన్ని ఎలాగ క్షోభకు గురి చేశారు, చనిపోవడం చూసాం. కిరణ్ చూస్తే మాస్క్ పెట్టుకోలేదని ఆయన్ని ఇలా రకరకాలుగా వేధించారు. కనుక వీళ్ళందరికీ రక్షణ కావాలంటే అది ఉమ్మడి ప్రభుత్వంతోనే సాధ్యం. కనుక రానున్న ఇరవై ఇరవై నాలుగులో ఈ యొక్క
తీసుకొని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మద్దతు ఇవ్వడం జరిగింది. మద్దతు ఎందుకు ఇవ్వడం జరిగింది అంటే, ముప్పై ఏళ్ళుగా మాదిగలకు ఉన్నటువంటి చిరకాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా ఏర్పడినటువంటి ఎంఆర్పిఎస్ ఇప్పటికైనా మాకు కావాలని చెప్పి మేము పోరాటంలో భాగంగానే గత రెండు మూడు నెలల క్రితం ప్రధానమంత్రి మాటిచ్చాడు. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు గతంలో చేశాను, ఇప్పుడు చేయడానికి పూర్తి మద్దతు ఇస్తాను అని చెప్పడం వల్ల మాదిగల యొక్క ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణతో పాటుగా అనేక సంక్షేమ పథకాల్లో కానీ రాజకీయ పరంగా కానీ అనేక విధంగా అభివృద్ధి చేయడానికి నా మా వంతు సహాయం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాదిగలకు ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యత కూడా ఇస్తానని చెప్పి చౌదరి గారు చెప్పడం వల్ల మేము చౌదరి గారిని గెలిపించుకొని, అదేవిధంగా ఇక్కడ అటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి కేసీఆర్ చిన్ని గారిని కూడా గెలిపించుకొని వారి ద్వారా మా యొక్క అభివృద్ధి సంక్షేమానికి, అభివృద్ధి చేసుకోవడానికి, మా యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాం.